హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము, మా తాతయ్యని అమ్మమ్మని చూడడానికి. తాత హాయ్ చెప్పే, తాత హాయ్ చెప్పు, నువ్వు చెప్పే, గిరిజుడు హాయ్ అను.
హాయ్.
నమస్తే, అందరు బాగున్నారా?
నమస్తే. అందరు బాగున్నారా?
బాగున్నారు, అందరు బాగానే ఉంటారు. ప్రీవియస్ వీడియోలో పార్ట్ వన్ అప్లోడ్ చేసిన వీడియో లెంత్ ఎక్కువ ఉందని ఇది పార్ట్ టూ. సో ఆ రోజు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు నా చేతులతో ఎప్పుడైనా వంట చేసి పెడతాను. సో వాళ్ళ కోసం అని ఫిష్ కర్రీ అండ్ చపాతీ చేసినాను.
మాట్లాడతాను, నువ్వు మాట్లాడు.
సో చూపిస్తాను, మిగి మిగిలిన వీడియో చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.
పడుతుండు మా కోసం.
So fish curry chapati ready.
so మా సార్ వద్దన్నాడు, ఎందుకు తాతయ్య వద్దులే పర్లేదు కింద పడుకుంటా అంటే, వద్దు కిందెందుకు లే మనవడా అని లేపి మరీ చాపేసి పడుకోబెడుతున్నాడు.
So నా చేతులతో వండినాను కర్రీ అండ్ చపాతీ. తాతయ్యకి ఉన్న అమ్మమ్మకి పెట్టేస్తున్నా. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
సో అంత ఆరాటం, కల్మషం లేని మనుషులు వాళ్ళవి.
సో
సో ఈ ఏజ్లో మన కోసమే ఇప్పటికీ ఆరాట పడుతూ ఉంటారు. సో మనమే బాగా చూసుకోవాలి.
తాత ఎట్లుంది కర్రీ? బాగా చేసిందా? నచ్చిందా? బాగుందంట కర్రీ.
సో తాతయ్యకి ఫింగర్ పెయిన్ ఉంటుంది.
తిను, తినకు ఇంకో చపాతీ చేసుకో.
సో స్లో స్లోగా రైస్ అయితే తింటాడు, బట్ చపాతీ చుంచుకోవడం రాదనేసి పీస్ పీస్ చేసి ఇచ్చినాను.
సో అమ్మమ్మకి నేను వేసి తాగే.
సో తింటున్నాడు. సో ఎప్పుడు వచ్చినా నా చేతులతోనే వంట చేసి పెడతాను, వాళ్ళకి ఇష్టమైంది. So chapati and fish curry చేసిన ఈరోజు.
తిను, ఉంచుతుందా? చుంచుకుంటావా? వద్దా?
What about good?
ఏమైంది? ఏమైంది?
Dada, but me.
అమ్మ అమ్మ అన్ను నాన్న ఇక్కడికా?
Ah, ah, mm.
నానమ్మ మంచిగా లేదు కదా, ఎట్లా వస్తారు?
మరి మొత్తం
మంచిగా ఉంటలేదు కదా నానమ్మ, దాని దగ్గర ఇద్దరు ఉండాలి. ఊకి ఇద్దరు మనుషులు చూసుకుంటూనే ఉంటున్నారు, మంచిగా లేదు కదా నానమ్మ ఆరోగ్యం.
పట్టుకోనా కొన మీ
ఎవరు? నాకు అర్థమైతలేదు, ఎవరు చెప్పు?
మా అమ్మ.
చిన్నమ్మమ్మ.
ఆ,
చిన్నమ్మ అంటున్నావా? అది అక్కడికి పోయింది, మంచిర్యాలకు పోయింది. లేదు అది ఆలోచించక తలని వస్తుంది కానీ అందరు వస్తారులే కానీ తిను నువ్వు ఫస్ట్ తిను, తిన్నాక ముచ్చట పెట్టుకుందాం.
అంతే అంతే మా ఆ,
తిను. బాగుందా కర్రీ? ఎట్లుందే? నేనే వండినా. ఎట్లుందమ్మమ్మ కర్రీ?
ఎందుకు ఎందుకు కొడుతుంది?
బాగాలేదా? ఎట్లుంది? టేస్ట్ లేదా? తిందా కర్రీ? బాగుందా? చుంచేస్తా పట్టరాదు, నువ్వెందుకు చుంచుకోవడం? నేను చుంచేస్తానే, ఒక చేతితో చుంచుకొస్తుందా? మరి ముళ్ళు ఉంటాయి తీసి అన్నా తీసుకుంటావా? జాగ్రత్త తిను మరి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు నిజంగా. అసలు వీళ్ళ మనసులు ఎంత కల్మషం లేకుండా ఉంటాయంటే ఈ ఏజ్లో వాళ్ళకి కావాల్సింది మనలాంటి వాళ్ళు ఒక కొంత టైం స్పెండ్ చేసి వాళ్ళ దగ్గర కూర్చొని ముచ్చట్లు వేస్తే చాలు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. సో వచ్చిన ప్రతిసారి ఇట్లనే చేస్తాను. వాళ్ళకి నచ్చిన ఫుడ్ వండి పెట్టి, ఫ్రూట్స్ కానీ మెడిసిన్ కానీ వచ్చినప్పుడల్లా కాసేపు కూర్చొని ఇట్లా మాట్లాడుతూ ఉంటా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ప్లీజ్ అందరూ దయచేసి ఎవరి ఇంట్లో అయినా ఉంటారు, సో ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి మొక్కుతున్నాను. సో ఇట్లాంటి నానమ్మలు అమ్మమ్మలు అయినా ఉంటారు. సో వాళ్ళనైతే చాలా జాగ్రత్తగా చూసుకొని, చిన్న పిల్లలతో సమానము. వాళ్ళకి కావాల్సింది ఏం లేదు, మంచి కూర్చొని ఒక అర్ధ గంట సేపు మాట్లాడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మన ఈ బిజీ షెడ్యూల్లో ఎవరు అంత టైం స్పెండ్ చేసి కూర్చొని మాట్లాడే అంత సిచ్యువేషన్ లేదు, బట్ ఉండరు. అట్లా ఉండడం ఈ కాలంలో చాలా తక్కువ. బట్ దయచేసి ఒక మీ బిజీ షెడ్యూల్లో ఒక half an hour one hour time spend చేసి వాళ్ళ దగ్గర కూర్చొని ప్రేమగా మాట్లాడితే వాళ్ళ మనసు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. సో ఈరోజు మాత్రం చాలా హ్యాపీ మా అమ్మమ్మ తాతయ్య. మీడియాలలో యూట్యూబ్లలో చూస్తుంటాం కదా కొన్ని ఇన్సిడెంట్లు, అనాథాశ్రమాలలో వేస్తున్నారు నాన్నని మమ్మీని అని అమ్మని. సో అట్లాంటి వాళ్ళు అసలు ఎందుకు ఉంటారో తెలీదు భూమి మీద. కన్న తల్లిదండ్రులను అట్లా వదిలేసి ఎట్లా ఉండాలనిపిస్తుందో అసలు ఆ సిచ్యువేషన్, ఆ ఇన్సిడెంట్స్ చూస్తేనే చాలా బాధ అనిపిస్తుంది. అలాంటి వాళ్ళు అసలు ఉండడం వేస్ట్. వాళ్ళకి కావాల్సింది ఏంటి, కానీ తినడానికి కొంచెం తిండి పెడితే వాళ్ళు ఎవరిని ఏమంటారు, చిన్న పిల్లలతో సమానము. సో అట్లాంటివి అయితే చెయ్యకండి, దయచేసి చెప్తున్నాను. సో మంచిగా చూసుకోండి.
సో వాళ్ళు లేనిది మనం లేము, వాళ్ళు ఉంటేనే మనం ఇంతవరకు వచ్చినాము వెదిగి. మన కోసం వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని హాస్పిటల్ తిరిగిర్రు, వాళ్ళు మన కోసం ఎండలో వానలు ఎంత శ్రమిస్తే మనం ఇంత పెద్దగా అయినాము. మనకి ఎన్ని సౌకర్యాలకు వాళ్ళు కష్టపడి మన సౌకర్యాలు అన్నీ తీరిస్తే కానీ మనం ఇంత పెద్దగా అవ్వలేము. సో వాళ్ళ వాళ్ళతోనే మన బ్రతుకు కాబట్టి వాళ్ళనే మనం మంచిగా చూసుకోకుండా ఉంటే మన బ్రతుకే వ్యర్థం. అసలు మనం పుట్టి కూడా వేస్ట్, మనం ఉండి కూడా వేస్ట్. సో దయచేసి అందరికీ చెప్తున్నాను, ప్లీజ్ ఇట్లాంటి పెద్దలు ఎవ్వరున్నా కూడా నానమ్మల్ని కానీ అమ్మమ్మల్ని కానీ అమ్మని నాన్నని ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, సో దయచేసి మన జన్మకు అర్థం ఉండాలి అంటే కన్న వాళ్ళని మంచిగా చూసుకుంటేనే మన జన్మకు అర్థము. సో నాకు తెలిసిన మట్టుకైతే ఇది. సో దయచేసి చెప్తున్నాను అందరినీ. సో అందరూ అమ్మని అమ్మనైనా నాన్ననైనా నానమ్మల్ని అమ్మమ్మల్ని అందరు బాగా చూసుకోండి. వాళ్ళకి కావాల్సింది ఈ ఏజ్లో కూర్చొని మాట్లాడడము, ఆప్యాయంగా పలకరించడము, కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే వాళ్ళే అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. సో ఇది ఈరోజు ఫ్రెండ్స్ వీడియో. సో నేనైతే చాలా హ్యాపీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఇట్లా వచ్చి అమ్మమ్మతో నానమ్మతో కూర్చోవడము, మాట్లాడడము, వాళ్ళకి నచ్చింది తినబెట్టడము, వండి పెట్టడము. సో నాకైతే చాలా హ్యాపీ, నాకంటే ఇంకా వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో జీవితంలో చాలా సాధించాలి, ఇంకా జీవితమే స్టార్టింగ్లోనే ఉండిపోయినా ఇంతవరకు ఇది సాధించిన అన్న గొప్ప విషయం అయితే ఏం లేదు నా దగ్గర. బట్ ఎంతో సాధించాలి అన్న హోప్తో ఆ సాధించడం సాధించే ప్రయాణంలో మొదటి అడుగు ఈ యూట్యూబే అనుకుంటున్నా. ఈ యూట్యూబ్ ప్రయాణం స్టార్ట్ చేసి వన్ మంత్ అవుతుంది. సో సాధించాల్సి అనుకుంది నా ఎయిమ్స్ కానీ నా గోల్స్ కానీ దీని నుంచే నెరవేరుతాయి అన్న నమ్మకంతో, గట్టి నమ్మకంతో ఈ యూట్యూబ్ ప్రయాణం అనేది స్టార్ట్ చేసినాను. సో నేను అనుకున్న లక్ష్యం చేరుతానో చేరనో, బట్ దానికి మాత్రం కావాల్సిన శ్రమ ఎంత కావాలో అంత ఎఫర్ట్స్ పెట్టి నేను కష్టపడతాను. సో నా కష్టానికి ఫలితం లభించి నేను అనుకున్న ఏం నేను చేరుతా అన్న నమ్మకం నాకుంది. బట్ ఓకే, చేరినా చేరకపోయినా మాత్రం ఈ యూట్యూబ్ ప్రయాణం అనేది నాకైతే ఎంత మధురమైన మెమోరీస్ని ఉంచుతుందంటే, సో ఇట్లా నేను ట్వంటీ ఇయర్స్ అవుతుంది అమ్మమ్మకు పక్షవాతం వచ్చి. సో అప్పుడు తను సఫర్ అయిన టైంలో కూడా చాలా అంటే చాలా ఎట్లా అంటే ఒక చెప్పలేను, అంత హెల్ప్ఫుల్గా ఉన్నాను, అంత బాగా చూసుకున్నాను. సో చెప్పినాను కదా అప్పుడు two years two and half years దాకా కంటిన్యూస్గా ట్రీట్మెంట్ చేపిస్తే ఈ సిచ్యువేషన్ వచ్చింది. సో ఇంతకు మించి ఇంకేం చేయలేరు చేయలేమని చెప్పారు డాక్టర్స్. సో మా వల్ల అయినా వంతు మేము ఏం చేస్తే ఎంత క్యూర్ అవుతుంది అనేది అంత ఎఫర్ట్స్ పెట్టి ట్రీట్మెంట్ చేయించినాము. బట్ తర్వాత డాక్టర్స్ ఇంతే బోన్ మొత్తం ఇట్లా ఆ సైడ్ బోన్ అనేది మొత్తము జారిపోయిందనమాట. సో కాలు మాత్రం వచ్చింది, నడుస్తుంది తన వంతుకి తాను. సో నేను చెప్పేది ఏంటంటే ఇన్ని ఇయర్స్ నుంచి వస్తున్నా, పలకరిస్తున్నా, పోతున్నా, కనీసం ఎప్పుడు ఏ రోజు కూడా ఫొటోస్ కూడా తీసుకోలేదు నేను. సో బట్ ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ చేసిన సో స్టార్ట్ వెళ్తా వెళ్తా పిలుస్తుండు మామయ్య.
పో.
సో ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినాను. సో స్టార్ట్ చేసిన తర్వాత వచ్చినా కదా తీపి గుర్తుగా ఉంటుంది లైఫ్లో, లైఫ్ అంతా లైఫ్ టైం మెమొరీ ఉండిపోతుంది అనేసి. సో జనాలకు కూడా ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. బయట సొసైటీలో అనాథాశ్రమాలు ఎక్కువైపోతున్నాయి. సో అనాథాశ్రమాలు పెరుగుతున్నాయి అనేసి అసలు కన్న వాళ్ళకి కూడా రెస్పెక్ట్ లేకుండా, నానమ్మలకి అమ్మమ్మలకి కూడా రెస్పెక్ట్ లేకుండా బిజీ కదా జనాలు, చాలా బిజీ సంపాదనలో. సో కన్న వాళ్ళని పట్టించుకోకుండా అనాథాశ్రమంలో వేయడము. సో అట్లాంటి సిచ్యువేషన్స్ చూసి ఎంత బాధ అనిపిస్తుంది అంటే, సో కొంతమందికి ఇన్స్పిరేషన్ అవుతుంది అన్న నమ్మకంతో, సో కొంత కొంతలో కొంతమంది అయినా మారుతారన్న నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. సో నాకైతే ఇది లైఫ్ టైం మెమొరీ అండి. సో నేను అనుకున్న ఏం చేరుకున్నా చేరుకోకపోయినా మాత్రము ఈ యూట్యూబ్ ప్రయాణంలో ఇది మాత్రం నాకు లైఫ్ అంతా గుర్తుండిపోతుంది. సో నా అమ్మమ్మ, నా తాతయ్య, సో ఎప్పుడు గుర్తొచ్చినా కూడా నేను చూసుకునేలాగా ఒక వీడియో అయితే తీసుకున్నాను. సో చాలా హ్యాపీ నేనైతే. దయచేసి చెప్తున్నాను ఒక్కటే, ప్లీజ్ కన్న వాళ్ళని, నానమ్మల్ని, అమ్మమ్మల్ని, ఎవరిని ఉన్నా ఎవరు ఎవరికైనా కూడా కాసేపు ప్రేమగా మాట్లాడండి, మనస్ఫూర్తిగా పలకరించండి. సో వాళ్ళు చిన్నపిల్లలతో సమానము, వాళ్ళ నుండి మనకు వచ్చే ప్రాబ్లం ఏం లేదు. తీయక ఒక ఫైవ్ మినిట్స్ ప్రేమగా కూర్చొని ఒక half an hour one hour కూర్చొని మాట్లాడి మనసు వాళ్ళకి తృప్తి అవుతుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది మనకు కూడా. సో దయచేసి అందరూ అందరినీ మంచిగా చూసుకోండి. ఓకే,
పానం మంచిగా ఉంటలేదు.
పానం మంచిగా ఉంటలేదా? వస్తావా మరి? నేను తీసుకోపోతా.
ఎట్లా
ఒక వారం రోజులు రావే.
ఎట్లా ఎట్లా
ఎందుకే?
ఈయనే ఉంటుందని ఎట్లా
కొంచెం ప్లేస్ చేంజ్ అయితే మంచిగా ఉంటుంది కదనే, మనసు
ఏందో
ఒక్క దగ్గర ఉన్నా కూడా మంచిగా అనిపించదు కదా, మైండ్ రిఫ్రెష్ అవుతుంది. రా తీసుకెళ్తాం.
ఎప్పుడు ఎప్పుడు అట్ట కానీ ఇప్పుడు.
ఇప్పుడు రావా? ఇంకో విషయం చెప్దాం అనుకుంటున్నా, without parents no one can reach high, గుర్తుంచుకోండి అందరూ. సో లైవ్లో చూస్తున్న ఒక మనిషి చిన్న ప చిన్న పిల్లాడి నుంచి ఒక స్టేజ్కి రావాలంటే ఎన్ని సౌకర్యాలు సమకూరుస్తే ఆ మనిషి అంత ఎత్తుకి ఎదుగుతాడు. సో ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి ఎంత కష్టపడితే మనం ఇంత ఎత్తుకు ఎదిగినాము, ఇంత ఏజ్కి వచ్చినాము. సో ఎండలో వానలో మన కోసం కష్టపడుతూ వాళ్ళు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపి ఉంటారు పేరెంట్స్. సో మనకు ఏ కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా హాస్పిటల్లో మనల్ని పట్టుకొని ఎంత కష్టపడుతూ తిరుగుతారు. సో ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మా బంగారయ్య పుట్టి ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది. స్టిల్ నో ఇప్పటి వరకు వాడిని కంటికి రెప్పల చిన్నప్పటి నుంచి by first starting one day నుండి ఇప్పటి వరకు వరకు స్నానం దగ్గర నుంచి వన్ ఫీ తినిపించడం దగ్గర నుంచి అసలు ఎన్ని సౌకర్యాలు సమకూరుస్తే మన పేరెంట్స్ మనం ఇంత పెద్దగా అయినాము. సో వీడికి నేను లైవ్లో చేస్తున్నా కాబట్టి వీడు పుట్టినప్పటి నుంచి నాకు అసలు ఇంత టైం కూడా ఫైవ్ మినిట్స్ కూడా వాడిని వదిలి ఉండలేను, ఇప్పటికీ ఉండలేను కూడా. సో మన పేరెంట్స్ మన కోసం ఎంత చేశారో నాకు అర్థమవుతుంది. ఇంట్లో అమ్మైనా నాన్నైనా నానమ్మైనా అమ్మమ్మైనా తాతయ్యైనా ఎవరైనా సరే సో బాగా చూసుకోండి. సో వాళ్ళకి మనం చేయాల్సింది ఏం లేదు, కాసింత తినడానికి అన్నం, ఓ కూసింతసేపు వాళ్ళతో కూర్చొని ప్రేమగా మాట్లాడితే వాళ్ళంత హ్యాపీగా ఎవరు ఉండరు. సో మనకు కూడా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సో ఈ వీడియో చూసి కొంతలో కొంతమంది రియలైజ్ అయ్యి మోటివేషన్గా తీసుకొని రియలైజ్ అయ్యి కొంతలో కొంతమంది మారినా కూడా, అంటే అందరూ కాదు, సో ఈ అనాథాశ్రమంలో వేయాలని థాట్స్ ఉన్న వాళ్ళు చేసిన వాళ్ళ గురించి చెప్తున్నా. సో మోటివ్ ఈ వీడియో అయినా చూసి కొంతలో కొంతమంది అయినా మారి సో బాగా చూసుకుంటారని నమ్మకం. సో అందుకే వీడియో చేస్తున్నాను. Okay, bye friends.
ఎందుకు ఎందుకు బాందు బాగా పడుతుంది, మందుగుండు మందుగుండు పడతా పడతా పెట్టు మందుగుండు వద్ద పెట్టు
చూడు.
అమర్ అమర్ బుక్
మంచిగుండు వద్ద పెట్టు.
సెల్లా నా అమర్ బుక్.
ఇగో తాతకి పో. తాతకి ఇచ్చిరా పో. తాత తాత ఇత.
ఇదిగో పైసలు ఇస్తాడు.
నాకా?
చూడు, ఇద్దరు చూడు రే.
అగ్గో నాకేం
ఈ పైసలు తాతయ్యకి దాచిపెట్టు, తాతకి దాచిపెట్టే.
దాచి
అటు చూడు, తాతని చూడు, తాతయ్యని చూడు, దాచిపెట్టు.
ఇగో తాత నువ్వు దాచి.
బాయ్ చెప్పు ఇక,
బాయ్.
బాయ్ చెప్పు,
ఇంకా నీకే
నే తీసుకో ఇగో.
ఎందుకు?
అరే ఇటు వాటు.
మీరు కట్టెలు కూడా ఇస్తారు.
బాయ్ చెప్పవా తాతయ్యకి? బాయ్ చెప్పు బిడ్డ. ఉమ్మ పెట్టు తాతకు, ఉమ్మ పెట్టే.
పోతానవా పోతానవా ఉండరా?
వెళ్ళొస్తా తాతయ్య అన్న. దాచిపెట్టు తాతయ్యకి, దాచిపెట్టు. నానమ్మల్ని ఇట్లా ఈ రోజుల్లో ఎంతమంది అమ్మమ్మల్ని తాతయ్యల్ని ఇట్లా కలవనీకి వెళ్ళి ఒక రోజంతా హ్యాపీగా స్పెండ్ చేస్తున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ బిజీ షెడ్యూల్లో రెగ్యులర్గా కలవడం అంటే కష్టము. సో కనీసంలో కనీసం వీక్లీ వన్ టైం అయినా మంత్లీ ట్వైస్ అయినా వెళ్ళి కలవండి. ఎంతమంది అమ్మమ్మల్ని నానమ్మల్ని తాతయ్యల్ని మిస్ అవుతున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను. Please like, share, subscribe and below comment friends. Bye.